వైసీపీ సీనియర్ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి జైల్లో ప్రాణహాని ఉంది అనే విషయాన్ని వైసీపీ కీలక నేతలు పదే పదే చెబుతూ ఉండడం చూస్తూ ఉంటే వల్లభనేని వంశీని లేపేసి చంద్రబాబు నాయుడు లోకేష్ ఖాతాలో వేయాలని చూస్తూ ఉన్నారు అనే అనుమానాలు వస్తా ఉన్నాయి. వల్లభనేని వంశీకి అనారోగ్యం ఉంది అనేది కొంతవరకు నిజమే అయితే వల్లభనేని వంశీని ఐసీయూలో పెట్టి ఇన్పేషెంట్గా తీసుకుని ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు అని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ స్పష్టంగా చెప్పారు. అంత సీరియస్నెస్ లేదు, కొంచెం బీపీ ఎక్కువగా ఉంది, శ్వాసకోశ ఇబ్బందులు ఉన్నాయని చెప్తా ఉన్నాడు, దానికి కూడా మందులు ఇచ్చాం, ఇబ్బంది లేదు తీసుకెళ్ళండి అని చెప్పాడు. అయితే వైసీపీ నేతలు ఏం చెప్తా ఉన్నారు, వల్లభనేని వంశీని జైల్లోనే చంపాలని చూస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని ఇప్పటికే మొదలుపెట్టారు. అంటే వల్లభనేని వంశీకి ఏదైనా చేసి జైల్లో ప్రాణహాని జరిగితే చంద్రబాబు నాయుడే కారణం, లోకేషే కారణం, సొంత బాబాయినే లేపేసిన బ్యాచ్. అందుకే జైల్లో కెమెరా అబ్జర్వేషన్లో వల్లభనేని వంశీకి ప్రత్యేక రక్షణ సెక్యూరిటీ కల్పించారు జైలు అధికారులు. ఎందుకంటే చాలా వైసీపీ నేతల్ని చాలా అనుమానించాల్సిందే, గతంలో వాళ్ళు చేసిన పనులన్నీ అలా ఉన్నాయి. వంశీకి ఏది జరిగినా కూడా చంద్రబాబు నాయుడే అనే పరిస్థితి ఉంది కాబట్టి వంశీకి ప్రాణహాని జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జైలు అధికారులకు జారీ చేసింది. ఏదైనా జరిగితే మీరు బాధ్యత వహించాల్సి వస్తుంది అని చెప్పడంతో పెద్ద ఎత్తున వల్లభనేని వంశీకి రక్షణ కల్పించారు. ఇక అనారోగ్యం పెద్దగా లేదు కాబట్టి ఇబ్బంది లేదు. రాబోయే రోజుల్లో vallabhaneni vamsi బెయిల్ అయితే వచ్చే అవకాశాలు అయితే లేవు. ఇప్పటికే 3 నెలల పైగా బెయిల్ కోసం చేస్తున్న ప్రయత్నాల్లో ఒక బెయిల్ సంపాదించాడు, మరో 8 బెయిల్లు రావాల్సి ఉంది 8 కేసుల్లో. ఆ బెయిల్స్ అన్ని రావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఒక కేసులో మరో కేసులో బెయిల్ వచ్చినా ఇంకా 7 కేసులు ఉంటాయి కాబట్టి మరో 5-6 నెలలన్నా పట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఢిల్లీ నుంచి పెద్ద లాయర్ని పిలిపించబోతున్నారట. ఆ లాయర్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి కేసులు వాదించిన లాయర్లు కూడా రంగంలో దిగబోతా ఉన్నారని తెలుస్తూ ఉంది. ఆ వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.